హలో అండి ఈనాటి కథలకి స్వాగతం నేను మీ సీతామహాలక్ష్మి ఈరోజు మనం ఒంటె నక్క తోడేలు అనే చందమామ కథని చెప్పుకుందాం ఇది ఒక పంచతంత్రం కథ యజమాని గంతలు మోసి మోసి విసిగెత్తి ఒక వంట అడవిలోకి పారిపోయింది ఆ ఏడు వేసంగి అండలకు చిన్న చిన్న చెట్లు పొదలు సన్న జీవాలు చచ్చిపోయాయి ఒంటకి ఎక్కడా మేత దొరకలేదు మేత కోసమని అది తిరుగుతూ ఉండగా ఒక నక్క ఎదురుపడి వంటి బావా బావా నీవు చల్లగా ఉన్నావా అని అడిగింది ఏమి చెప్పను నాయన ఎక్కడా పచ్చని పచ్చికైనా కనిపించటం లేదు మేత కోసం ఆరు రోజుల నుంచి అలమటించిపోతున్నాను నేను చల్లగా ఎలా ఉంటాను అన్నది ఒంటె నాగతి అలాగే ఉంది నాకు కడుపు నకనకలాడిపోతున్నది పది రోజుల నుంచి మేక కాకపోతే మానే మేక పిల్ల అయినా దొరకలేదు నీకు మేత కావాలి నాకు మాంసం కావాలి మన ఇద్దరం కలిసిపోదామా అన్నది నక్క ఒంటే సరేనన్నది ఈ విధంగా రెండు కూడబలుక్కొని పోతూ ఉండగా దారిలో ఒక గుంటనక్క తోడేలు కలిశాయి ఆ నాలుగు కలిసి ఉండసాగినాయి వాటికి ఎక్కడా తిండి దొరకలేదు కడుపులు మండిపోతున్నాయి ఇలా పది రోజులు పస్తులతో గడిచినాయి చివరికి తోడేలు నక్కను చాటుగా పిలిచి ఇక లాభం లేదు నేను నువ్వు గుంటనక్క కలిసి ఒంటను చంపి దాని మాంసం తిందాము అన్నది నీకు అంతా తొందరే వంట తనని తినమని మెడ చాపుతుందనుకుంటున్నావా దానికి కోపం వస్తే మనం ముగ్గురం ఎక్కడుంటాము అది బలంతో అయ్యే పని కాదు నేను ఒక ఉపాయం చెబుతాను నీవు కాళ్ళు నిగడదాన్ని పొట్ట ఉబ్బించి చచ్చినట్లు పడుకో నేను ఏమి చేసినా నువ్వు ఊరుకోవాలి లేకపోతే కడుపు మాడి మనందరం చేస్తాం నేను కేకవేయగానే పరిగెత్తుకురా అన్నది నక్క సరేనని తోడేలు అలాగే పండుకొన్నది నక్క ఒంటి దగ్గరకు వెళ్ళి ఎలా ఉన్నావు అని పలకరించింది అది కళ్ళ నీళ్లు పెట్టుకొని ఏమి చెప్పను ఈ వేసవి కాలం ఎలా వెళ్ళమారుతుందా అని కనిపెట్టుకుని ఉన్నాను అన్నది మాకు అంత చిక్కు లేదు అటు చూడు తిండి మానుకోవటం కోసమని తోడేలు వేసవ కాలం అంతా చచ్చిపడి ఉంటుంది చినుకులు పడగానే నేను దానిని తీసుకెళ్ళి నీళ్ళలో వేసి రావే తోడేలా అంటే మళ్ళీ బతికి వస్తుంది అన్నది నక్క నిజమేనా మళ్ళీ బతుకుతుందా అని వంటే ఆశ్చర్యంగా అడిగింది నీవే చూడు అంటూ నక్క తోడేలు లాక్కు వెళ్ళి నీళ్లలో పడవేసి రావే తోడేలా అన్నది ఆ పిలుపు వినగానే తోడేలు లేచి ఒళ్ళు విరుచుకొని వచ్చింది వంట నమ్మింది అయితే నన్ను ఈ వేసవికి ఒక్కసారికి మాత్రం చంపండి అని వంట పడుకున్నది ఒంటె ఈ మాట అని పడుకోగానే తతిమ్మ మూడు దాని మీద పడి చీల్చి మాంసం పోగులు పెట్టాయి ఈ పేగులు నదిలో జాడించుకు వస్తా అని తోడేలు నదికి వెళ్ళింది చూస్తావేందుకు మంచి మంచి మొక్కలు తిందామురా అని నక్క నక్కను పిలిచింది తోడేలు మొక్కలను లెక్క పెట్టుకుపోయింది వచ్చిన తర్వాత లెక్కకు తగ్గితే మన డొక్కలు చీలుస్తుంది కామాలే అన్నది నక్క సరే అది వచ్చిందాకా కూర్చో అని నక్క ఒంటె మెదడు గుండెకాయ తినటం మొదలుపెట్టింది నక్క కూడా భాగం పంచుకున్నది తోడేలు నది దగ్గర నుంచి వచ్చి మాంసం పోగు చూసి ఆడిస్తూ మెదడు కనిపించదేం అని నక్కను గద్దించింది గుంట నక్క వంక చూసింది ఒంటకు మెదడెక్కడిది వంటే చంపించుకుంటుందా అన్నది నక్క సరే ఏది అని తోడేలు మళ్ళీ గుంటనక్క వంక కొరకరా చూసింది గుంటనక్క మళ్ళీ నక్కవైపు చూసింది నా వంక చూస్తావేందుకు తిన్నప్పుడు నా వంక చూచి తిన్నావు గనకనా అన్నది నక్క తోడేలు అమాంతం గుంటనక్క వైపు దూకింది గుంటనక్క కాళ్లకు బుద్ధి చెప్పింది దాన్ని వదలక తోడేలు వెంటబడ్డది ఇలా ముందు నక్క వెనక తోడేలు పరిగెత్తుతూ ఉంటే నక్క వంట మాంసం తిన్నంత తిని మిగిలింది తన బొరియలోకి చేరవేసింది తోడేలు తిరిగి వచ్చేటప్పటికీ ఒక్క ఎముక ముక్క కూడా మిగల్లేదు నక్కను కలమెలా చూచి ఏది మాంసం అని అడిగింది తోడేలు ఏమి మాంసం అన్నది నక్క ఒంటె మాంసం అన్నది తోడేలు వంట మాంసం మనకెక్కడిది అన్నది నక్క నీకు బొత్తిగా మతిపోతూ ఉంది ఇక్కడ ఒంటే మన ముగ్గురం ఉన్నామా అప్పుడు ఒంటను చంపటం నక్క పారిపోవటం జరగలేదా అంది తోడేలు అవును గుంట నక్క పారిపోయింది అన్నది నక్క నేను నక్క వెంట వెళ్ళి తినిగా ఆ మాంసం ఉండాలి ఏమైంది ఆ మాంసం అని అడిగింది తోడేలు ఏమి మాంసం గుంటనక్క పారిపోయిందా లేదా అంటే పారిపోయిందని చెప్పాను మళ్ళీ మాంసం అంటావేమిటి అంది నక్క నక్కకు అన్ని సంగతులు జ్ఞాపకం ఉన్నాయి కానీ మాంసం సంగతి మాత్రం మరిచిపోయింది తోడేలు అడిగి అడిగి విసిగి నీవు నాకు టోపీ పెట్టాలని చూస్తున్నావు నాకు తెలుసు ఆ పప్పులు ఇక్కడ ఉడకవు మాంసం ఎక్కడుందో చెప్పు అని డబాయించింది నక్క ఇది గ్రహించి తన బొరియలో దూరి తలుపు గట్టిగా బిగించుకొన్నది తోడేలు బొరియవాకిలికి ఎదురుగా కూర్చుని నిన్ను వదులుతాననుకుంటున్నావేమో అది కల్లా ఎటు తిరిగి నీవు బయటికి రాక తప్పదు నేను నీ పేగులు చేల్చక మానను అని ప్రతిజ్ఞ చేసింది ఇంతలో ఒక గుర్రం దగ్గరలో కనిపించింది బొరియా కంతగుండా నక్క దాన్ని చూసి ఒంటేలు మాంసం కోసం కలల కంటే లాభమేముంది అదిగో దగ్గరలో గుర్రం కనిపిస్తూ ఉంది ఇద్దరం పోయి దాన్ని చంపి తిందాము పద నువ్వు అక్కడ నేను ఇక్కడ ఆకలితో మాడి చావటం దేనికి అన్నది తోడేలుకు కడుపులో చురచుర కాలుతున్నది దానితో మాంసం సంగతి మరిచిపోయింది వెళదాం రమ్మన్నది ఆ రెండూ కలిసి గుర్రం దగ్గరకు వెళ్ళాయి అమాంతం దాని మీద పడి చంపుదాం అంది తోడేలు నీకు ఎప్పుడు తొందరే గుర్రం ఊరికే వచ్చి నోట్లో పడుతుందనుకున్నావా మన సంగతి పసికడితే అది మళ్ళీ ఎవరికి కూడా దొరకదు కాస్త తమాయించు అని తోడేలకు కన్ను గీటి నక్క గుర్రం దగ్గరికి పోయి ఇలా అంది మిత్రమా ఆకలితో ముగ్గురం చేస్తున్నాము ముగ్గురం చావటం దేనికి ఒకళ్ళు చేస్తే ఆ మాంసంతో మిగతా ఇద్దరు బతకవచ్చును కదా అని నీవు చెప్పిన ఉపాయం బాగానే ఉంది అయితే ఎవరు చావాలి అంది గుర్రం పెద్దవాళ్ల కోసం చిన్నవాళ్ళు త్యాగం చేయటం ధర్మం అన్నది నక్క గుర్రం తోడేలు దానికి ఒప్పుకున్నాయి నక్క తర్వాత ఇలా అంది మీ అందరిలోకి నేనే పెద్దవాడు అనుకుంటాను ఎందుకంటే దేవతలు రాక్షసులు అమృతం కోసం పోట్లాడుకున్నప్పటికే నాకు చూపు మందగించింది అని ఇంకేమో చెప్పబోయింది తోడేలు వెంటనే అందుకొని నిజమే ఆ యుద్ధంలో నా మనమళ్ళు కూడా చచ్చిపోయారు నా ముని మునిమనమళ్ళను సాకలేక నా తాడు తెగింది అన్నది వెంటనే గుర్రం అన్నది మీరు చాలా పొరబడుతున్నారు మీకంటే నేను చాలా పెద్దవాణ్ణి నేను ఎప్పుడు పుట్టానో నాకే తెలియదు కానీ నా వెనక కాలిగిట్ట మీద నా యజమాని వ్రాసాడు కావలిస్తే మీరే చూడండి అన్నది ముసలివాణ్ణి కావటం వల్ల నాకు కళ్ళు సరిగా కనిపించవు కాస్త వెనకకు పోయి చూడు అని నక్క తోడేలును పంపింది తోడేలుకు బుద్ధి లేదు నక్క మాటలు నమ్మి గుర్రం వెనుకకు పోయింది తోడేలును సరిగ్గా కాళ్ళ దగ్గరకు రానిచ్చి గుర్రం ఫెడేలా ఒక్క తన్ను తన్నింది ఆ తాపు డొక్కలో తగిలి తోడేలు గింగిరాలి తిరిగి చచ్చింది ఇక గుర్రం అదే పరుగు అమ్మయ్యా ఎన్నాళ్ళకి శని పీడ విరగడైందిరా అని సంతోషంతో నక్క ఒక్కసారి ఊలపెట్టి కూసి తన బొరియలోకి పారిపోయి పడుకుంది ఇదండి ఒంటే నక్క తోడేలు కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు